మహిళా గొర్రెల కాపరిపై ఓ చర్చి పాస్టర్ విచక్షణారహితంగా దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ గుర్రంగూడలో ఈ నెల 24న సాయంత్రం 6 గంటల సమయంలో పద్మ అనే మహిళ తన గొర్రెలు, మేకలను మేపుతుండగా ఒక గొర్రె పాస్టర్ దేవసాయం ఇంటి ప్రహారీ గోడ ఎక్కింది. ఈ క్రమంలో పాస్టర్ గొర్రెల కాపరిని అసభ్య పదజాలంతో దూషిస్తూ చీపురు కట్టతో దాడి చేశాడు. దెబ్బలకు తాళలేక ఆ మహిళ ఎదురుగా ఉన్న ఇంట్లోకి పరిగెత్తింది. అయినా వదలకుండా తనను వెంబడించి విపరీతంగా కొట్టి గాయపరిచి తన కుక్కతో కరిపించడానికి ప్రయత్నించాడని బాధితురాలు వాపోయింది. పాస్టర్ దాడి చేసిన దృశ్యాలు సీసీటీవీలో నమోదయ్యాయి. బాధిత మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. సీసీటీవీలో ఉన్న వీడియోల ఆధారంగా పోలీసులు పాస్టర్ దేవసాయంపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు.
గోడ మీదకి వెళ్ళి ఇట్లా మేక ఎక్కింది. ఎక్కవారికి కట్ట తీసుకొని దాన్ని ఇక్కడ కొట్టిండు. నేనుండి ఎందుకు కొడుతున్నావు అని ఇట్లా అడ్డం పోయి ఇట్లా మేకను కొడుతుంటే ఏమంటున్నావు అని ఇంకా నా మీదకి ఇంకా జాడకట్ట తీసుకొని ఇంక ఎమ్మడి పడ్డాడు. ఎమ్మడి పడ్డానికి నాకు ఎక్కడ వీలు కాలే. కాకుండా సార్ వాళ్ళ గేట్ కుల్ల ఉండే, లోపలికి పోయినా బాత్రూమ్ డోర్ కాడికి పోగానే ఇంకా నన్ను కొడుతూనే ఉండు. అడ్డం ఎవ్వరు అడ్డం కూడా రాలే. వాళ్ళ వెనక వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ కూడా వచ్చి వాళ్ళు కూడా ఇంకా బూత్ బూత్ మాట తిడుతూనే ఉండ్రు నన్ను. ఒక కుక్కని తెచ్చిండు, ఆ కుక్క కూడా నా ఎమ్మడి పడుతుంది.